ఎంత తప్పు, ఎంత పొరపాటు చేస్తున్నారు. నీ కన్ను తేటగా ఉందా చెప్పు? నీ కన్ను తేటగా ఉందా? క్లియర్గా ఉందా నీ కన్ను? లేదే. మరి ఎలా ఉంది నీ కన్ను? నీ కన్ను దూలంతో దూలాలతో నిండు ఉంది, దూలములతో నిండి ఉంది. నీ కన్ను చెడిపోయినదిగా ఉంది. చెడిన కన్ను నీది. చెడ్డ కండ్లు అని ఉంది బైబిల్లో, తెలుసా? చెడ్డ కండ్లు. నువ్వు అసూయతో చూస్తావు, ద్వేషంతో చూస్తావు, కామంతో చూస్తావు. బైబిల్లో చూపులు చాలా ఉన్నాయి. ఓర చూపు చూస్తారట. ఫ్లాట్ అయిపోవటం ఎంతటోడైనా. కళ్ళతో సైగలు చేస్తారట. ఇవన్నీ దూలాలు కదా. వెతుకుతుంటారు, ఈరోజు ఎవరిని పాడు చేయాలి, ఈరోజు ఎవరిని నాశనం చేయాలి, ఈరోజు ఎవరిని దూరం చేయాలి దేవునికి, ఎవరిని రాకుండా చేయాలి అని ఎతుకుతుంటారు, ఎతుకుతుంటారు. గర్జించు సింహపు పిల్లలు ఇవన్నీ. గర్జించు సింహం ఏం చేస్తుంది? గర్జించు ఎవరిని? అది దాని పిల్లలు. వీటికి యూదాగోత్రపు సింహపు లక్షణాలు రాలేదు, కానీ గర్జించు సింహపు లక్షణాలు వచ్చినాయి. వాళ్ళ బలహీనతలు కనపడవు, వాళ్ళ దూలాలు కనపడవు. దూలాలని అంచక మేము పర్ఫెక్ట్, నా నేనేం తప్పు చేయలేదు, నేనేం పాపం చేయలేదు, అబ్బో దేవుడు ఎంత బాధపడతాడరా. మరి ఏం తప్పు చేయనప్పుడు, ఏం పాపం చేయనప్పుడు మరి దేవుని కోసం నిలబడాలి కదా నువ్వు. ఎన్నో పనికిమాలిన పనులు చేస్తున్న వాళ్ళు వచ్చి నిలబడుతున్నారే, మరి ఏ తప్పు చేయను నువ్వు, ఏ పాపం చేయను నువ్వు ఎందుకు పడిపోతున్నావు? ఎందుకు పడిపోతున్నావు? కొంతమందికండి సేవకుడు ఎంతవరకు మంచోడో తెలుసా? గట్టిగా వాక్యం చెప్పనంత వరకు మంచోడు. గట్టిగా వాక్యం చెప్పాడంటే వాడు చెడ్డోడు. కొన్ని సంవత్సరాలు మంచిగా ఏ ఏం తగలకుండా చెప్పాడు అనుకోండి, అన్ని సంవత్సరాలు మంచోడు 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 మంచోడు. ఏ రోజైనా తగిలిందనుకో ఆ రోజు నుంచి చెడ్డోడు. సేవకుడు ఒకడే కాదు, దేవుడు కూడా అంతేనండి. దేవుడు తగలనంత వరకే దేవుడు కూడా మంచోడు. ఇలాకే దేవుడు తగిలాడు అనుకోండి, దేవుడు తగలటం అంటే ఏంటి? వాక్యం ద్వారా తగులుతాడు. తగిలాడు అనుకోండి, ఆ రోజు నుంచి దేవుడు కూడా వీళ్ళ దృష్టిలో ఎవరు? దేవుడు కూడా ఎవరు? చెడ్డోడే. అందుకే దేవుని దగ్గరికి రారు. దేవుని దగ్గరికి ఎందుకు రావట్లేదు, ఎందుకు ఆగిపోతున్నారంటే దేవుడు కూడా చెడ్డోడే. ఎందుకు? తగిలాడుగా. తగిలితే దేవుడైనా చెడ్డోడే. సేవకుడిదేముంది? సేవకుడి మాటలే ఏందయ్యా? దేవుని మాటలు సేవకుడు చెప్తున్నాడు. సేవకుడిని తప్పు పడుతున్నాడంటే ఎవరిని తప్పు పడుతున్నాడు? దేవుణ్ణి కూడా తప్పు పట్టేస్తారు, దేవుని సన్నిధికి రాకుండా ఆగిపోతారు. ఇప్పుడు ఇలా దృష్టిలో దేవుడు తప్పుడోడు, వీళ్ళు మంచోళ్ళు, వీళ్ళు మంచోళ్ళు. ఎప్పుడు ఎంచరు వాటిని, వాటిని ఎంచరు. దూలాలు కాదు అయ్యి. ఆ స్థితి దూలం, దూలానికి సాదృశ్యమైన స్థితి కాదు అది. ఎప్పుడు చూసుకోరు, ఎప్పుడు చూసుకోరు, ఎప్పుడు చూసుకోరు. నన్ను అన్నారంటే ఎందుకంటారు? ఏదో ఉండుంటుంది, ఏదో దూలం ఉండుంటుంది అని ఆ దూలాన్ని తీసుకొని కన్నుని తేటగా ఉంచుకున్న వారే మంచోళ్ళు. మంచోళ్ళ వల్ల ఏ ప్రాబ్లం ఉండదు సంఘానికి.
దేవునికి. అర్థమైందండి? ఇలా దూలాలను లో కళ్ళల్లో పెట్టుకున్న వాళ్ళు తమ్మును తాము పరీక్షించుకోరు. వీళ్ళు అసలు అనుభవమే ఉండదు. తమ్మును తాము పరీక్షించుకునేటువంటి అనుభవమే వీళ్ళకి ఉండదు. ఎందుకు? వీళ్ళకు జబ్బు ఉంది కదా.